జై శ్రీమన్నారాయణ. చాతాదా ముద్దు బిడ్డ తెలంగాణనే అడ్డ, కదిలినాడు చూడురన్న బెబ్బులిలా వేణన్నా. చాతాదా ముద్దు బిడ్డ తెలంగాణనే అడ్డ, కదిలినాడు చూడురన్న బెబ్బులిలా వేణన్నా. వేణుమాధవన్న మన వేణుమాధవన్న, వేణుమాధవన్న ఘన విజయం నీదన్నా. చాతాదా ముద్దు బిడ్డ తెలంగాణనే అడ్డ, కదిలినాడు చూడురన్న బెబ్బులిలా వేణన్నా. తరాలుగా సవాళ్లకు తలవంచని యోధుడు, బంధువులను ముందుండి నడిపించే నాయకుడు. తరాలుగా సవాళ్లకు తలవంచని యోధుడు, బంధువులను ముందుండి నడిపించే నాయకుడు. ఎందరు ఏమన్నగాని వెనకడుగే వేయడు, మన బంగారు భవితను కోరి ముందడుగే వేశాడు. వేణుమాధవన్న మన వేణుమాధవన్న, వేణుమాధవన్న ఘన విజయం నీదన్నా. చాతాదా ముద్దు బిడ్డ తెలంగాణనే అడ్డ, కదిలినాడు చూడురన్న బెబ్బులిలా వేణన్నా. బంధువులకు బాసటగా నిలిచిన బాంధవుడతడు, ఎన్నో త్యాగాల కోర్చి ఎదిగిన మగధీరుడు. బంధువులకు బాసటగా నిలిచిన బాంధవుడతడు, ఎన్నో త్యాగాల కోర్చి ఎదిగిన మగధీరుడు. సాంకేతిక సమస్యలను ఛేదించే మేధావి, ప్రభుత్వ పథకాలను సాధించెడి ఉపకారి. వేణుమాధవన్న మన వేణుమాధవన్న, వేణుమాధవన్న ఘన విజయం నీదన్నా. చాతాదా ముద్దు బిడ్డ తెలంగాణనే అడ్డ, కదిలినాడు చూడురన్న బెబ్బులిలా వేణన్నా. ఎదుటివారి ఎత్తుకు పై ఎత్తు వేయగలవాడు, చాకచక్యముతో వారిని చిత్తు చేయగలవాడు. ఎదుటివారి ఎత్తుకు పై ఎత్తు వేయగలవాడు, చాకచక్యముతో వారిని చిత్తు చేయగలవాడు. చీకటి నిండిన బతుకుల వెలుగులు నింపినవాడు, మన చీకటి నిండిన బతుకుల వెలుగులు నింపినవాడు. బంధువులకు అండదండ అన్నీ తానవుతాడు. వేణుమాధవన్న మన వేణుమాధవన్న, వేణుమాధవన్న ఘన విజయం నీదన్నా. చాతాదా ముద్దు బిడ్డ తెలంగాణనే అడ్డ, కదిలినాడు చూడురన్న బెబ్బులిల వేణన్నా.
మన ఆకాంక్షలు తీర్చగలుగు ఏకైక నాయకుడు. మనం కన్న కలలు సాకారం చేయగా అరుదెంచాడు. మనం ఆకాంక్షలు తీర్చగలుగు ఏకైక నాయకుడు. మనం కన్న కలలు సాకారం చేయగా అరుదెంచాడు. సంప్రదాయ సంస్కృతులను పరిరక్షించేవాడు. మన సంప్రదాయ సంస్కృతులను పరిరక్షించేవాడు. రామానుజ మార్గంలో పయనిస్తూ ఉన్నాడు. భగవత్ రామానుజ మార్గంలో పయనిస్తూ ఉన్నాడు. వేణుమాధవన్న మన వేణుమాధవన్న, వేణుమాధవన్న ఘన విజయం నీదన్న, వేణుమాధవన్న దిగ్విజయం నీదన్నా. చాతాదా ముద్దు బిడ్డ తెలంగాణనే అడ్డ, కదిలినాడు చూడురన్న బెబ్బులిలా వేణన్నా. చాతాదా ముద్దు బిడ్డ తెలంగాణనే అడ్డ, కదిలినాడు చూడురన్న బెబ్బులిలా వేణన్న. వేణుమాధవన్న మన వేణుమాధవన్న, వేణుమాధవన్న ఘన విజయం నీదన్న, వేణుమాధవన్న దిగ్విజయం నీదన్న, వేణుమాధవన్న ఘన విజయం నీదన్నా. జై శ్రీమన్నారాయణ.